నమస్తే అండి, Sita's All in one ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసే అన్ని ప్రత్యేకమైన వస్తువులండి. పాతకాలం నాటి ఉయ్యాల, పందిరి మంచం, బీరువా, రౌండ్ టీపై. ఇది న్యూ మోడల్ సోఫా సెట్ అండి. సోఫా కింద వాడుకోవచ్చు, బెడ్ కింద వాడుకోవచ్చు అండి. ఈ సోఫా అన్నీ పాతకాలం నాటి వస్తువులండి, చాలా బాగుంటాయి. పాతకాలం నాటి పందిరి మంచం అండి ఇది. పందిరి మంచం అనేది పల్లెటూరులో ఎక్కువగా చూసేవాళ్ళం అండి. ఇంతకుముందు ప్రతి ఇంట్లోనూ ఉండే ఈ పందిరి మంచం చాలా తక్కువగా ఉంటున్నాయండి. ఇప్పుడు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు కొత్త ఫర్నిచర్ ఎన్ని వచ్చినా ఈ పందిరి మంచం చాలా బాగుంటుందండి. మోడల్గా హాల్లో వేసుకుంటే చాలా బాగుంటుందండి. డెకరేషన్ పీస్ కింద చాలా బాగుంటుందండి. బెడ్రూమ్లో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. హాల్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతకుముందు పాలిష్ వేయించుకోకముందు పాత పందిరి మంచం కింద ఉన్నప్పుడు ఇలా కర్టెన్ ఉండేది కాదండి, ఓపెన్గా ఉండేది. ఇప్పుడు పాలిష్ వేయించిన తర్వాత ఇలా కర్టెన్ వేసుకుంటే చాలా బాగుందండి. మనకి కర్టెన్ అవసరం ఉంటే వేసుకోవచ్చు అలాగా, లేదంటే ఇలా పక్కకి పెట్టుకోవచ్చండి. మనకి బయట సైడ్ ఏమీ కనిపించదండి రాడ్ అదిని. పందిరి మంచం లోపల వైపు రాడ్ వేసి దానికి పెట్టారండి కర్టెన్. రాజమండ్రిలో కుడుతున్నారు, చాలా బాగుంటుందండి ఇలా కర్టెన్ వేసుకుంటే. కావాలంటే కర్టెన్ ఉంచుకోవచ్చు, లేదంటే ఇలా పక్కకి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎన్ని మోడల్స్ వచ్చినా మంచాల ఈ పందిరి మంచం చాలా బాగుంటుందండి. అసలు వెరైటీగాను ఎప్పుడూ ఫ్యాషనేనండి. కర్టెన్ ఇలా పక్కకైనా పెట్టేసుకోవచ్చండి. అసలు ఆ డిజైన్ అది చాలా బాగుంటుంది. పాలిష్ వేయించుకుంటే మనం ఎన్ని సంవత్సరాలైనా చూడక్కర్లేదండి. గన్ పాలిష్ వేయించుకుంటే బాగుంటుందండి. అసలు ఈ నవిసి అది చాలా బాగుంటుందండి.
ఇలా ఫోటో ఫ్రేమ్లు ఇక్కడ ఫ్యామిలీ కూడా పెట్టుకోవచ్చండి కావాలంటే. ఆ ఫోటో ఫ్రేమ్లోను ఏ ఫోటో అయినా పెట్టుకోవచ్చండి మనం. అవి తీసేసుకుని ఏదైనా పెట్టుకోవచ్చు. పైన కూడా చూసారా ఎంత బాగుందో అసలు, చాలా బాగుంటుందండి పందిరి మంచం అనేది. ఒకసారి మొత్తం చూడండి నౌషి, అది చాలా చాలా బాగుంటుందండి. ఇది న్యూ మోడల్ సోఫా అండి. ఇది మనం ఇలా బాక్స్ కింద ఉంది కదండి, అది ఇలా ఎదరికే జరుపుకుంటే బెడ్ కింద వాడుకోవచ్చండి. అది జరిపి ఇది వీడియో మిస్ అయిందండి. బెడ్ కింద వాడుకోవచ్చు, ఇలా సోఫా కింద వాడుకోవచ్చండి. చాలా బాగుంటుందండి ఇది కూడాను. ఆ పైన కుషన్ ఉంది కదండి, అది ఇలా బాక్స్ జరుపుతుందంటే ఆ పై కుషను బెడ్ కింద ఇలా వచ్చేస్తుందండి. అది బాగుంటుందండి. ఇది పాతకాలం నాటి ఉయ్యాలండి. టీపైలో వాడుకోవచ్చు,
ఇది పాతకాలం నాటి.
వద్దనుకుంటే ఇలా కుషన్ వేయించుకుని సోఫాలా కూడా వాడుకోవచ్చండి. ఈ ఉయ్యాల పైన గ్లాస్ వేసి టీపైలా కూడా వాడుకోవచ్చండి. ఆ వీడియో అంతకుముందు పెట్టానండి నేను. మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూడండి. చాలా బాగుంటుందండి. పైన గ్లాస్ వేసుకుని టీపైలా వాడుకోవచ్చు, లేదంటే కుషన్ కుట్టించుకుని ఇలా సోఫాలా కూడా వాడుకోవచ్చండి. ఇది పాతకాలం నాటి బీరువా అండి. దీంట్లో గ్లాస్ ఐటమ్స్ పెట్టుకోవచ్చు, డిన్నర్ సెట్ పెట్టుకోవచ్చు, లేదంటే బట్టలు పెట్టుకోవచ్చు అండి. ఎలా అయినా వాడుకోవచ్చు. చాలా బాగుంటుందండి బీరువా కూడాను. ఈ వస్తువులన్నీ రీమోడలింగ్ ఏమీ చేయించక్కర్లేదండి, పాలిష్ వేయించినవి అంతేనండి. పాలిష్ వేసుకుంటే సరిపోతుందండి. ఉయ్యాలు కూడా మనం ఇలా సోఫాలా వాడుకోవచ్చు, టీపైలా వాడుకోవచ్చు. చిన్నపిల్లలు పుడితే ఉయ్యాల కింద కూడా వాడుకోవచ్చు అండి. ఆ రింగులు అలాగే ఉంటాయండి. మనం కొత్తగా ఖర్చు పెట్టి ఏమీ చేయించిన అవసరం లేదండి రీమోడలింగ్. అన్నీ పాలిష్ వేయించుకుంటే ఇలా కొత్తవిలా చాలా బాగున్నాయండి. ఈ కుర్చీలు కూడా పాత కుర్చీలేనండి. కింద కుషన్లు కుట్టించుకుంటే వెనకమల డిజైన్ కనపడుతుంది, చాలా బాగుంటాయండి కుర్చీలు కూడా. ఇవి కింద కుషన్ కుట్టించుకుంటే సరిపోతుందండి. వెనకమాల అలా డిజైన్ చాలా బాగుంటాయండి కుర్చీలు కూడాను. గన్ పాలిష్ వేయించుకుంటే బాగుంటాయండి. పది పదిహేను సంవత్సరాల వరకు చూసుకోక్కర్లేదండి, షైనింగ్ అలాగే ఉంటాయి, చాలా బాగుంటాయండి గన్ పాలిష్. ఇది రౌండ్ టీపై అండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. పాతకాలం నాటి టీపై అనండి ఇది కూడాను. హాల్లో ఎక్కడ పెట్టుకున్నా బాగుంటుందండి ఈ టీపై కూడాను.
ఇంతకు ముందు వీడియోలో భోషానం రీమోడలింగ్ చేసి పెట్టానండి. చాలా బాగుంటుంది భోషానం కూడాను. ఒకసారి చెక్ చేయండి, చూడండి ఒకసారి. ఆ భోషానం కూడా చాలా బాగుంటుందండి రీమోడలింగ్ చేసాకను. ఉయ్యాల టీపై కింద చేసామన్నాం కదండి, అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూడండి ఆ వీడియో కూడా ఒకసారి. చాలా బాగుంటాయండి అన్నీ, భోషానం టీ ఉయ్యాల అన్నీ బాగుంటాయండి. మీ ఇంట్లో కూడా ఉన్నాయండి ఇలాంటి పాతకాలం నాటి వస్తువులు? ఉంటే కామెంట్స్లో పెట్టండి తప్పకుండాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.